జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ తన పార్టీని స్థాపించి 10 సంవత్సరాలు అయినా కూడా ఆ 10 సంవత్సరాల్లో తన పార్టీ తరపున పోటీ చేయబోయే గట్టి నాయకులని 10 మందిని కూడా తయారు చేసుకోలేకపోయారు అన్నది జగమెరిగిన సత్యం. అందుకనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిన వాళ్లకు, తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చిన వాళ్లకు, అప్పటికప్పుడు కండువా కప్పుకున్న వాళ్లకు, జనసేన సభ్యత్వం కూడా లేని వాళ్ళకు కూడా ఎంపీ టికెట్లు, ఎమ్మెల్యే టికెట్లు ఆ ఉన్న 21లో ఆ ఉన్న రెండిట్లు ఆ టికెట్లు అయితే ఇచ్చుకుంటూ వెళ్తూ ఉన్నారు. ఈ క్రమంలో చిత్తూరు నుంచి వైసీపీ ఎమ్మెల్యేగా 2019లో గెలిచినటువంటి శ్రీనివాసులు జగన్మోహన్ రెడ్డి గారు టికెట్ నిరాకరించారు. సో పవన్ కళ్యాణ్ సొంత సామాజిక వర్గం వెళ్ళి కండువా కప్పుకున్నారు. ఆయనకు తిరుపతి టికెట్ పవన్ కళ్యాణ్ గారు హామీ ఇచ్చేశారు. హామీ ఇవ్వడమే కాదు, ఈవెన్ కాసేపటి క్రితం కూడా భీమవరం పులపర్తి రామాంజనేయులకి ఇచ్చేసాం, తిరుపతి శ్రీనివాసులకి ఇచ్చేసాం అని చెప్పి పవన్ కళ్యాణ్ ప్రకటించారు. పిఠాపురం నుంచి నేను పోటీ చేస్తాను అని. అంటే చిత్తూరు వైసీపీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వ్యక్తికి తిరుపతి నుంచి జనసేన టికెట్ అనేది కేటాయించారు. ఈ క్రమంలో తిరుపతి టికెట్ ఆశిస్తున్నటువంటి వాళ్ళు ఏమనుకున్నారు, తెలుగుదేశం పార్టీ నుంచి ఊకా విజయ్ కుమార్ అని చెప్పి తాను టికెట్ ఆశించారు. ఈ క్రమంలో చిత్తూరు నుంచి వచ్చినటువంటి వ్యక్తికి, నాన్ లోకల్ చిత్తూరు నుంచి వచ్చిన వ్యక్తికి తిరుపతి టికెట్ ఇచ్చేసరికి వాళ్ళు ఒక్కసారిగా ఏమైంది, తిరుపతిలోని ఒక హోటల్లో సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నారు తిరుపతికి చెందినటువంటి టికెట్ ఆశించిన తెలుగుదేశం పార్టీ వాళ్ళు. కానీ అనూహ్యంగా ఈ మీటింగ్కి జనసేన పార్టీకి సంబంధించిన వాళ్ళు కూడా హాజరై, మళ్ళీ చిన్నా చితగా వీళ్ళు కాదు, జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారికి రాజకీయ కార్యదర్శిగా ఉన్న పసుపులేటి హరిప్రసాద్, చాలా జనసేన నుంచి వచ్చే ప్రకటనలన్నీ ఆయన సంతకం ఉంటుంది, మీరు చూసే ఉంటారు. పసుపులేటి హరిప్రసాద్ హాజరయ్యారు. ఉమ్మడి చిత్తూరు జిల్లా జనసేనకు అధ్యక్షుడు కూడా ఆయన హాజరయ్యారు. ఇంకా మిగిలిన ఆయన ఉన్నారు కదా, టీవీల ముందు ఆ మీడియా ముందుకు వచ్చి ఆయన ఏం పేరు ఇద్దరు ఆయనని పెట్టుకుంటారు తిరుపతి ఆయన, వీళ్ళు మీడియా ముందుకు వచ్చి రోజా గారిని ఏది నోటికి వచ్చి అది మాట్లాడుతూ ఉంటారు కదా ఆయన. వీళ్ళు మళ్ళీ పవన్ కళ్యాణ్కి అసలు ఇంకా పవన్ కళ్యాణ్ రాముడు అయితే మేము ఏదో ఆంజనేయులు లెక్కన ఊరికే పోలిక కోసం తెచ్చిన, మీరు మళ్ళీ దయచేసి నా మీద దాడికి రాకండి, మాటల దాడికి. జస్ట్ అంటే అంత నమ్మకస్తులము అని చెప్పి వీళ్ళు చెప్పుకుంటుంటారు కదా, ఎందుకంటే ఎవరైనా వస్తారు కదా, ఏ పవన్ కళ్యాణ్ రాముడు ఏంది ఆయన లైఫ్ గురించి తెలిసి అంటున్నావు అంటారు కదా, అందుకని ఏదో ఫ్లోలో జనరల్గా అన్న, అంటే నమ్మకాన్ని డిఫైన్ చేయడం కోసం అన్న. అంటే పవన్ కళ్యాణ్కి జనసేనకు అంత నమ్మకస్తులు అంటారు కదా, వీళ్ళు ఏం చేశారు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు పెట్టుకున్నటువంటి ఆ సమావేశానికి వీళ్ళు పోయి, అవును తిరుపతి టికెట్ చిత్తూరు ఆయనకి ఎట్లా ఇస్తారు, నిన్న మొన్న ఏమంటారు నిన్న మొన్నటి వరకు వైసీపీలో ఉన్న ఆయనకు ఎట్లా ఇస్తారు టికెట్, ఎట్టి పరిస్థితుల్లో ఆయన తిరుపతిలో అడుగు పెట్టనీయం, ఆయనకు గెలవనే గెలవనీయం, ఆయనకు పనిచేసే సమస్యనే లేదని తిరుపతికి చెందినటువంటి జనసేన నాయకులు, తిరుపతికి సంబంధించినటువంటి తెలుగుదేశం నాయకులు సమావేశం పెట్టుకొని పవన్ కళ్యాణ్ నిర్ణయాన్ని పూర్తిగా ధిక్కరించేశారు.
ఇవన్నీ జరుగుతూ ఉన్నప్పుడే చిత్తూరు నుంచి ఒక వ్యక్తి తిరుపతిలో జనసేన నుంచి పోటీ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నప్పుడే ఇక్కడ ఉన్నటువంటి జనసేన కింది స్థాయి నాయకత్వంలో ఒక రకమైన చర్చ బయలుదేరింది. ఏమని? అయ్యో ఇప్పటికే తిరుపతిలో ఒకవేళ పవన్ కళ్యాణ్ పోటీ చేసి ఉండింటే అన్నా కాసింత స్ట్రాంగ్గా ఉండేదేమో పోటీ, అటువైపు ఏమో వైసీపీ నుంచి ఒక యువ నాయకుడు ఫుల్ దూకుడుగా ఉన్నారు, తిరుపతినేమో ఆయన బాగా డెవలప్ చేశారు, ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్నటువంటి రోడ్లు, రహదారులు, బ్రిడ్జులు చాలా బ్రహ్మాండంగా డెవలప్ చేసి మేము మంచి చేసింటేనే ఓటు వేయండి అని చెప్పి ఆయన కూడా అడుగుతూ వెళ్తూ ఉన్నారు. ఆయనేమో లోకలు, వైసీపీకి సీటు కేక్వాకు అని చెప్పి ఒక చర్చ ఉన్న వేళ తిరుపతి సీటు ఇప్పుడు ఈ వేరే ఊరు నుంచి వచ్చిన వాళ్ళ కనుక మనం జనసేన పార్టీ తరఫున తెగించి కొట్లాడి ఫైట్ చేసి ఎన్నికలు కనుక చేస్తే వాళ్ళు ఓడిపోయే పరిస్థితి ఉంది. అంటే గెలిచే అవకాశాలు తక్కువ ఉన్నాయి. వాళ్ళు ఓడిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళ ఊరికి వాళ్ళు వెళ్ళిపోతే తిరుపతిలో మనం ఎలా తట్టుకోవాల్సి ఉంటుంది, లేని పని ఇబ్బందులు వస్తాయేమో, మనకెందుకురా బాబు, ఏదో సైలెంట్గా ఉందాంలే అని చెప్పి జనసేన వాళ్ళు కూడా ఒక రకమైన కింది స్థాయి క్యాడర్ ఒక నిర్ణయానికి వచ్చేసారట. టీడీపీ వాళ్ళేమో జనసేనకు అక్కడ అది తిరుపతి చిత్తూరు నుంచి వచ్చిన ఎమ్మెల్యేకి మద్దతు ఇచ్చే పరిస్థితి లేదు శ్రీనివాసులకి. జనసేన వాళ్ళేమో ఆ నాన్ లోకల్కి ఇచ్చేసి మేమేం ఫైట్ చేస్తాము, ఇక్కడేమో వైసీపీకి ఫేవర్గా కనిపిస్తోందని చెప్పి వాళ్ళు. సో ఏ విధంగా చూసినా తిరుపతిలో అయితే ఇంకా అదేదో చించిన విస్తరిలాగానే ఉంది. అక్కడ వైసీపీ ఏమో చాలా దూకుడుగా ప్రచారంలో ముందుకెళ్తూ ఉన్నారు, చాలా పాజిటివ్ ప్రచారం చేస్తూ ఉంటే ఇటు జనసేన టీడీపీ వాళ్ళేమో అదిగో ఈ విధంగా పవన్ కళ్యాణ్కి అత్యంత నమ్మకస్తుడిగా ఉన్న పసుపులేటి హరిప్రసాద్ లాంటి వాళ్ళు, వీళ్ళందరూ కనుక వెళ్ళేసి అడిగే పెట్టనీయము అని చెప్పి అల్టిమేట్ వార్నింగ్ ఇస్తూ ఉన్నారు. మరి ఫైనల్గా తిరుపతిలో జనసేన వాళ్ళే ఆయనకు సహకరించే పరిస్థితి లేదు, అండ్ తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఫుల్ ప్లెడ్జ్గా సహకరించే పరిస్థితి లేదు, అండ్ లేనిపోని వివాదాలు తెచ్చుకోకుండా మనం సైలెంట్గా ఉండడమే బెటర్ అని చెప్పి ఇదే కరెక్ట్ అని చెప్పి కూడా కరుడు కట్టిన జనసేన తెలుగుదేశం పార్టీ అభిమానులు కూడా సోషల్ మీడియా వేదికగా చర్చించుకుంటూ ఉండడాన్ని మనం ఇక్కడ గమనించవచ్చు.